దీపావళి సందర్భంగా వెంకటగిరి టౌన్లోని విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో వ్యాపారులు ఏర్పాటు చేసిన టపాసులు అంగళ్లపై పోలీసులు, ఫైర్ అధికారులు తనిఖీ చేపట్టారు. ఈ తనిఖీలలో పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు, ఫైర్ ఆఫీసర్ నారాయణ, వారి సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు టపాసుల అంగడి నిర్వాహకులకు అగ్ని భద్రతా నిబంధనలు తప్పనిసరిగా పాటించాలన్నారు. లైసెన్స్ లేని స్టాళ్లు తక్షణమే తొలగించమని సూచించారు. టపాసుల నిల్వ, రవాణా, విక్రయం విషయంలో భద్రతా చర్యలు తీసుకోవాలని అమ్మకందారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రజలు సురక్షితంగా పండుగను జరుపుకోవాలని సూచించారు. ఈ తనిఖీలో పట్టణ సీఐ, మున్సిపల్ సిబ్బంది, ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు పాల్గొన్నారు.
ఏదబ్బా గన్ లేదు అనుకుంటున్నా, చేసింది గన్ను.
ఇంకా పెట్టాలి ఇసుక. ఏం ఇసుక ఇది? ఇసుక ఏం ఇసుక ఇది? పొడి ఉండాలా? తడి ఉంటే ఎలా?
అన్ని కింద పగిలేటి.
24 2000.
జిరాక్స్ తీసుకోలేదు. చిన్నగా కాదు.
దాంట్లో ఉండే బండ్లో ఉండాలి. బిగా మెయిల్.
షాపులు కుర్రోళ్ళు.
అది ఆ స్విచ్ బోర్డు వైర్ తీసేసి బయట పెట్టుకోవాలి. కొంత దూరం ఒక పక్కన దానికి తగిలి అక్కడ పెట్టు, లోపల పెట్టుకోవాలి.
స్పార్క్ రాకుండా.
దాన్ని తీసేసి.
కరెంట్
వైర్ జాగ్రత్త.
జాగ్రత్త.
అవి ఒకదాని మళ్ళీ ఒకటి పెట్టారు.
లేదు, లేదు, లేదు.
బాక్సులు పక్క పక్కన పెట్టు.
అలాగే, అలాగే.
ఓకే. ఎక్కడ శ్యామ్?
ఇసుక
చిన్న అన్న పర్లేదు.
వస్తుందా? కొంచెం పొడి ఇసుక పెట్టాలా?
ఉండిపోయినారు కదా ఇద్దరు విలేకరుల. నాకు ఒకరం తావు ఇండియా.
దగ్గర ఇసుక లేదు. ఇసుక ఎక్కడ పెట్టారు? వెంకటగిరి అలాగే బాలాయపల్లి, డక్కిలి ఈ మూడు మండలాలు అంటే సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి 50 మంది ప్రజానీకానికి అందరికి కూడా మా పోలీస్ శాఖ తరఫున మీడియా వారి ద్వారాగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ శాఖ తరఫున ఈ యొక్క దీపావళి అందరి ఇళ్లలో వెలుగులు నింపాలని చెప్పేసి అందరూ ఆనందోత్సాహాల మధ్య ఈ దీపావళి పండుగని జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఫైరు అలాగే మన స్థానిక ఎస్ఐ గారు మా సిబ్బంది అందరితో కూడా కలిసి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. మన ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రౌండ్లో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ షాప్స్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ షాప్స్ వారు తగిన ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా, లైసెన్స్ ఉందా లేదా అనే దాని మీద మేమంతా కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ప్రతి షాపు దగ్గర కూడా వాళ్ళ లైసెన్స్ అనేది అన్నీ కూడా రెన్యువల్ చేసుకోవడం జరిగింది. టెంపరీ రెన్యువల్ చేసుకున్నారు. అలాగే ఇక్కడ ప్రమాణాలు ఏదైతే మనకి జాగ్రత్తలు ఉన్నాయో దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కూడా ఇసుక, అలాగే వాటరు, అలాగే గ్యాసు, వీటన్నిటికి సంబంధించినటువంటి అన్నీ కూడా పెట్టుకోవాలని చెప్పాము. మరొక గంట సేపట్లో వాళ్ళు పూర్తి స్థాయిలో సమకూర్చుకుంటామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా మళ్ళీ మధ్యాహ్నం కూడా మళ్ళీ ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి ఉన్నాయా లేదా అనేది కూడా మనం తెలుసుకుంటాము. అలాగే ఇక్కడ షాపులన్నిటికి కూడా కంపల్సరీ నెంబర్ అనేది, షాప్ నెంబర్ అనేది అక్కడ ఎగ్జిబిట్ చేయాలి, అంటే ప్రదర్శించాలి. అలాగే ఇక్కడ నో స్మోకింగ్ జోన్ అని చెప్పేసి కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా బోర్డుని అనేది ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఈ యొక్క జాగ్రత్తల విషయంలో మనము పేరెంట్స్ అంతా కూడా ముఖ్యంగా దీపావళి అనేది సంతోషంగా జరుపుకోవాలి కానీ విషాదం అనేది నింపుకోకూడదు. కాబట్టి దయచేసి పిల్లల్ని ఒంటరిగా ఈ యొక్క టపాసుల్ని కాల్చడానికి మనము అనుమతించకూడదు. ఖచ్చితంగా పిల్లలని కాల్చేటప్పుడు తప్పనిసరిగా పెద్దలు పక్కనే ఉండి తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కాళ్ళకి చెప్పులు వేసుకోవాలా, కళ్ళకి కళ్ళద్దాలు పెట్టుకోవాలా, అలాగే బట్టలు కూడా కొంచెం టైటు అలాగే సిల్క్ బట్టలు కాకుండా కొంచెం కాటన్ దుస్తులు వేసుకునే విధంగా వాళ్ళకి చెప్పి దగ్గరుండి పెద్దలు పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాకాయలు కాల్చాల్సి ఉంటుంది. అలా కాకుండా పిల్లలు సొంతంగా వదిలిపెడితే వాళ్ళు ఏంటంటే ఏదో తెలిసి తెలియక టపాకాయలు కాలుస్తారు. అది వెలగకపోయేసరికి దాన్ని మళ్ళీ నోటి దగ్గర పెట్టుకొని ఊదటము, ఇంకా లేకపోతే కాగితాలు పెట్టి అంటించి దాని దగ్గర పెట్టడమో ఏదో ఒకటి చేస్తారు. అది అనుకోకుండా బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా చాలామందికి గతంలో చూసాం మనం, కళ్ళు పోవటము, కాళ్ళు పోవటము, చేతులు రకరకాలైనటువంటి ఇంజురీస్, కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దయచేసి పెద్దలు అందరూ కూడా పిల్లల్ని ఒంటరిగా ఈ టపాకాయలు కాల్చనీయకుండా తగిన పర్యవేక్షణలో మాత్రమే వారికి అవకాశం కల్పించి ఆనందోత్సవాల మధ్య ఎటువంటి విషాదం లేకుండా ఈ యొక్క దీపావళిని జరుపుకోవాలని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారాగా ప్రత్యేకంగా తెలియజేసుకుంటాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు కూడా ప్రత్యేకంగా.
ముందుగా నేను వెంకటగిరి ఫైర్ ఆఫీసర్ని. ఈరోజు ఈ క్రాకర్స్ విజిట్ చేసేదానికి వెంకటగిరి సిఐ గారు నేను వచ్చి విజిట్ చేసాము. ముందుగా మీడియా మిత్రులకి, వెంకటగిరి పరిసర ప్రాంత ప్రజలకి, వెంకటగిరి ప్రజలకి దీపావళి శుభాకాంక్షలు అగ్నిమాపక శాఖ తరఫున. ఇప్పుడు అలాగే మా ఈ ఇన్వెస్టిగేషన్లో మేము చేసినటువంటి ఈ లైసెన్స్లు ఏమైతే ఉన్నాయో ఈ తనిఖీల్లో మేము అన్నీ తనిఖీ చేసాము. ఇక్కడ 15 షాపులకి మేము మన ఆర్డీఓ గారికి ప్రతిపాదనలు పంపించడం అయింది. అవన్నీ ఓల్డ్ ఇంతకుముందు ఉండేటివి రెన్యువల్ కోసం ఈ 15 ఆర్డీఓ గారు రెన్యువల్ చేసి అందరికీ లైసెన్సులు ఇచ్చారు. ప్రతి ఒక్కరి దగ్గర అన్ని లైసెన్సులు ఉన్నాయి. మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా ప్రతి షాప్ దగ్గర ఒక 200 లీటర్లు వాటరు, అలాగే ఆ వాటర్ని చల్లేదానికి ఒక 2 మగ్గులు, శాండు అన్నీ ఏర్పాటు చేసి ఉన్నారు. కొన్ని నో స్మోకింగ్ బోర్డులు లేవు, వాళ్ళకు కూడా అందరికీ చెప్పడం అయింది. వాళ్ళు కూడా ఇంకొక 2-3 గంటల్లో అవన్నీ అరేంజ్ చేసుకోమన్నారు. మేము మళ్ళీ ఇంకొకసారి వచ్చి తనిఖీ చేసి ఏమన్నా ఉంటే అవి కూడా రెక్టిఫై చేస్తాము. మరి ఈ టపాసులు కాల్చేటప్పుడు ప్రజలకు కూడా మనం ఏం చెప్తామంటే, ఇక్కడ నుంచి తీసుకెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఆ టపాసులు ఇళ్ళలోకి తీసుకుపోకుండా బయట పెట్టుకొని పెద్దల పర్యవేక్షణలో నూలు వస్త్రాలు ధరించి, టైట్గా ఉండేటి, లూజుగా ఉండేటివి కాకుండా కొద్దిగా టైట్ వస్త్రాలు, నూలు వస్త్రాలు ధరించి పిల్లలని పెద్దల యొక్క పర్యవేక్షణలో మాత్రమే ఈ టపాసులు కాల్చేదానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు. అలాగే మనం కొన్ని కాలకుండా కాలి ఆరిపోతాయి. వీళ్ళు ఏంటంటే పోయి అది కాలిందా లేదని చూడటం, నోరు పెట్టి ఊడటం జరుగుతుంది. అలాంటప్పుడు అవి పగిలి ప్రమాదం అయ్యేటట్టున్నది. ఇంకొకటి ఏంటంటే మనం ఏదైనా కాల్చేటప్పుడు మనం ముఖానికి ఒక మాస్క్ కానీ ఒక కర్చీఫ్ కానీ నీటిలో తడిపి మూతికి కట్టుకుంటే ఆడొచ్చేటువంటి పొల్యూషన్ మనకు రాకుండా ఇంచుమించు 90% అది ఫిల్టర్ చేస్తుంది. అదేది తడి బట్ట మాత్రమే, మాస్క్ కానీ ఏదైనా మన నోరు ముక్కు అంతా కవర్ అయ్యేటట్టు కట్టుకొని మాత్రమే ఈ టపాసులు కాలవాల. ఇదంతా ఈ వెంకటగిరి ప్రజలు కూడా అర్థం చేసుకొని మరి మీ పర్యవేక్షణలోనే పిల్లలకి దగ్గరుండి కాల్చి వాళ్ళకు కూడా మూతికి మాస్క్ కానీ ఏదైనా తడిగా చేసి కట్టి మాత్రమే చేయాలి. అదేవిధంగా మనం పైకి పోయే టపాసులు ఉంటాయి, ఆ చెట్ల కింద, వైర్ల కింద, ఏదైనా స్లాబుల కింద పెడితే అవి పోయి అక్కడ తగిలి మళ్ళీ రిటర్న్ అయ్యి మనకే వచ్చి ప్రమాదం జరుగుతుంది. కాబట్టి ఏదైనా బయట ఖాళీ ప్రదేశంలో మాత్రమే అవి కాల్చేటువంటి ప్రయత్నం చేయాలి. మనం తిరిగేటివి కూడా ఈ భూచక్రాలు అవి ఉంటాయి, మన ఇళ్ళల్లో అవి పెడతాం, అవి తిరిగి తిరిగి వెళ్ళిపోతాయి. అవి ఎక్కడ ఇది ఉంటే అక్కడ లోపలికి వెళ్ళిపోవటం, అవి కొన్ని పేలను కూడా పేలుతాయి. ఏదైనా కానీ ఇంటి బయట కాల్చేదానికి మాత్రమే ప్రయత్నించాలి. Okay, thank you.